ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. వ్యవసాయ విభాగంలో జొన్న పంట గురించి రెండవ వీడియోకు స్వాగతం, సుస్వాగతం. ఈ పైరు 60-65 రోజుల వయసు కలది. అక్కడక్కడ కంకి ఈనుతా ఉంది. ముఖ్యంగా మల్లెను నివారించడానికి లీటర్ నీటికి 50 గ్రాముల అమ్మోనియం సల్ఫేట్ను కానీ లేదా బోరిక్ యాసిడ్ మరియు యూరియా 5 గ్రాములు ప్లస్ 200 గ్రాములు 15 లీటర్ల నీటికి కలిపి మల్లెపై పిచికారీ చేయవచ్చు. ఇప్పుడు అంతా కంకి ఈనుతూ ఉన్నది. అలా కంకి ఈనుతున్నప్పుడు ఎక్కువ శాతం పొట్టలో ఉండిపోవడం జరుగుతుంది. అలా పొట్టలో ఉండిపోకుండా త్వరగాను పొలం మొత్తం సమానంగాను కంకి బయటకు రావడానికి 20 లీటర్ల నీటికి 5 నుండి 7 గ్రాముల బొరాన్ మరియు 20 గ్రాముల యూరియాను కలిపి పిచికారీ చేయడం వల్ల తొందరగా పొట్టలో నుండి కంకి బయటకు రావడమే కాక సమానంగా వస్తుంది. కంకి ఈనిన వెంటనే పైనుండి పుప్పొడి ఏర్పడడం మొదలవుతుంది. 3 లేదా 4 రోజులలో కంకి మొత్తం పుప్పొడి వెదజల్లడం, ఒకవైపు సంపర్కం జరగడం ఒకేసారి పూర్తవుతుంది. పుప్పొడి ఏర్పడే సమయంలో ఉదయం 7 గంటలకు కంకుల కింద కాడను అదరగొట్టడం వలన సంపర్కం కంకి మొత్తం జరుగుతుంది. అలా జరగడం వల్ల కంకి విరగ కాస్తుంది. అలా కొట్టడం ఎందుకనగా ఇప్పుడు తేనెటీగలు లేనందువలన సంపర్కం సరిగా జరగడం లేదు. తర్వాత గింజ పాలు పోసుకునేటప్పుడు బంక లేదా జిగి రాకుండా కాపాడుకోవాలి. ఇందుకు వ్యవసాయ అధికారుల సలహాను పాటించి సమయానికి వారు సూచించిన శిలీంద్ర నాశకాలను వాడితే సరిపోతుంది. తర్వాత పంట చేను మీద పడిపోకుండా వ్యవసాయ అధికారుల సూచనలను పొందాలి. ఇప్పుడు ఎక్కువ దిగుబడికి కంకిని పరిశీలిస్తే ఈ నెలలో గింజలను లెక్కించాలి. కంకి మధ్యలో గల ఈ నెలలో ఎక్కువ గింజలు అనగా 75 నుండి 80 గింజలు ఉంటే ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇంతకు ముందు CSH 5 అనే రకం ఉండేది. ఇప్పుడు కూడా మిగతా సహ రైతుల పొలాలను పరిశీలించి బేరీజు వేసుకొని విత్తనాన్ని ఎంచుకోవాలి. అంతేకాకుండా ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం వారు అలాగే కేంద్ర ప్రభుత్వం వారు Kisan AI artificial intelligence వెబ్సైట్ను రూపొందించారు. ఇంకా ఇది ప్రారంభంలోనే ఉన్నందువలన సరైన సమాధానాలు ఇవ్వడం లేదు. ఇంకా కొద్ది కాలం పోతే ఖచ్చితమైన సలహాలు, సూచనలు ఇవ్వచ్చు.